నమస్తే సంజన. ఇక అప్డేట్స్ చూస్తే పాకిస్తాన్లో భారీ వర్షాలు, వరదలు జనజీవనాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. ఆకస్మిక వరదలతో వేల ఎకరాల్లో పంటలు మునిగిపోయాయి. పశు సంపద నాశనమైంది. రవాణా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. దీంతో కూరగాయల ఉత్పత్తి తగ్గిపోవడంతో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సామాన్యుల జీవనం దుర్భరంగా మారింది.
రెండు వారాలుగా కురుస్తున్న వర్షాలు, ఉప్పొంగుతున్న వరదలతో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థపై భారీ దెబ్బ పడింది. వ్యవసాయ భూములు, పశు సంపద దిగుబడులు అన్నీ నీట మునిగిపోయాయి. దీంతో సరఫరా గొలుసు దెబ్బతింది. ధరలు అదుపు తప్పాయి. మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థలో ఎక్కువ భాగం వ్యవసాయమే ఆధారం. లక్షల ఎకరాల్లో దిగుబడులు తగ్గిపోయాయి. మరోవైపు పశు సంపద కూడా నాశనమైంది. దీంతో ఆహార పదార్థాల ఉత్పత్తి, దిగుబడి, సరఫరా వ్యవస్థలు అస్తవ్యస్తంగా మారాయి. ఫలితంగా ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. వరదల దెబ్బకు రోడ్లు, వంతెనలు ధ్వంసం కావడానికి తోడు విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పూర్తి స్థాయిలో పునరుద్ధరించడానికి ఇంకెన్ని రోజులు పడుతుందో చెప్పలేని పరిస్థితి. నిత్యావసర సరుకులను రవాణా చేయడం చాలా కష్టతరంగా మారింది. వ్యవస్థలన్నీ అస్తవ్యస్తంగా మారడంతో ధరలు మరింత పెరిగాయి. వరదల ప్రభావంతో పెరిగిన ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడం ప్రభుత్వానికి సవాల్గా మారింది. అసలే అంతంత మాత్రంగా ఉండే పాక్ ప్రజల బతుకులు భారీ వర్షాలు, వరదల దెబ్బకు మరింత దుర్భరంగా మారాయి. పంజాబ్ సహా మరికొన్ని ప్రావిన్సెస్లలో వందలాది గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. రవాణా వ్యవస్థ దెబ్బతినడంతో నిత్యావసర సరుకులు, వస్తువుల ధరలు ఆకాశానికి ఎగబాకాయి. ముఖ్యంగా కూరగాయల ధరలు విపరీతంగా పెరిగాయి. మార్కెట్లో కూరగాయల సరఫరా లేకపోవడం వల్ల దెబ్బతిన్న, చెడిపోయిన కూరగాయలను కూడా ఎక్కువ ధరలకు అమ్ముతున్న పరిస్థితి ఏర్పడింది. పాకిస్తాన్లో ప్రస్తుతం కిలో టమాటా ధర మూడు వందలకు చేరింది. అలాగే ఉల్లిపాయల రేటు కూడా రెండు వందల యాభై దాటింది. మార్కెట్లో సరుకు తక్కువగా వస్తుండటంతో ప్రభుత్వం నిర్ణయించిన ధరల కంటే రెట్టింపు ధరలకు అమ్ముతున్నారు. భారీ వర్షాలు, ఆకస్మిక వరదల కారణంగా అరవై శాతానికి పైగా పంటలు నాశనమయ్యాయి. పంటల దిగుబడి సగానికి పైగా తగ్గడం వల్లే ధరలు పెరిగాయని వ్యాపారులు చెబుతున్నారు. వరదలకు ముందు ఉన్న ధరల కంటే ఇప్పుడు రెట్టింపు పెరిగాయని జనం గగ్గోలు పెడుతున్నారు. నిత్యావసరాల్లో ముఖ్యమైన టమాటా, ఉల్లి ధరలకు తోడు బంగాళదుంప ధర కూడా కిలోకు వంద దాటిందని వార్తలు వస్తున్నాయి.
కొన్ని రోజుల కిందట వరదలకు ముందు కిలో నలభైకి అమ్ముడైన పాలకూర ధర ఇప్పుడు నాలుగు రెట్లు పెరిగింది. కిలో పాలకూర ధర రెండు వందలకు చేరుకుంది. అలాగే బెండకాయల ధర కిలో రెండు వందలు, పొట్లకాయల ధర నూట అరవై, వంకాయల ధర రెండు వందల చొప్పున అమ్ముతుండటంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏమి కొనలేం, ఏమి తినలేం, పస్తులుండి బతకాల్సిందేనంటూ అనేక మంది నిస్సహాయకంగా కుప్పకూలిపోతున్నారు. ఈ పరిస్థితుల్లో విదేశీ సహాయం తప్ప మరో మార్గం కనిపించడం లేదు. అమెరికా, రష్యా సహా అంతర్జాతీయ సాయం కోరుతూ పాక్ ప్రభుత్వం ఐక్యరాజ్య సమితికి మొరపెట్టుకుంది. ప్రపంచ దేశాలు తమ వంతు మానవతా సాయం అందించాలని పాక్ పాలకులు కోరుతున్నారు.